ఇది ఒక పార్టీ సమావేశం అని నేను అనుకోవడం లేదు. పార్టీ జెండాలు కట్టినా కూడా, మేమందరు పార్టీల కండువాలు వేసుకున్నప్పటికీ కూడా ఇది ఒక పార్టీల సమావేశం అని నేను అనుకోవడం లేదు. ఇది telanganaలో రెక్కాడితే డొక్కాడని కుటుంబాల నుండి, కరెంటు లేని ప్రాంతాల నుండి, ఏమీ వసతి లేని ప్రాంతాల నుండి అతి కష్టం మీద చదువుకుని గ్రాడ్యుయేట్ అయిన పట్టభద్రులు, గ్రాడ్యుయేట్ అయిన యువకులు, నిరుద్యోగులందరితో కలిపి చేస్తున్న ఒక మేధో మదనంగా మాత్రమే నేను భావిస్తున్నాను. ఎలక్షన్ల సమావేశాలు ఒకలాగా ఉంటాయి, మేధో మదనం ఇంకొకలాగా ఉంటుంది. అందుకొరకు దయచేసి మీరందరూ కూడా కొంత జాగ్రత్తగా మనసు పెట్టి ఆలోచించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మిత్రులారా, నేను ఈరోజు ఉదయం ఖమ్మంలో మరి ఒక మీ అందరి ఆశీర్వాదంతో ఒక 6.5 కిలోమీటర్లు రన్నింగ్ చేసి అక్కడి నుండి మరి నేనుండే అకామిడేషన్కి వచ్చిన వెంటనే నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ ఉన్నది. Sir, I Munjam Lavanya, I been sent to US under overseas Vidyanidhi programme. Overseas Vidyanidhi programme కింద telangana ప్రభుత్వం నన్ను అమెరికాలో అయోవా స్టేట్ యూనివర్సిటీకి పంపించింది. మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూలీలే, కానీ ఒక సంవత్సరం నుంచి నాకు స్కాలర్షిప్ రావడం లేదు. నేను పెట్రోల్ స్టేషన్లో పనిచేస్తున్నాను, నేను క్యాటరింగ్లో పనిచేస్తున్నాను, నేను ఒక అమ్మాయిని, నాకు ఈ ప్రాంతంలో ఎవరూ తెలియదు. నేను ఏ ప్రిన్సిపల్ సెక్రటరీని అడిగినా, ఏ సెక్రటరీని అడిగినా, ఏ మినిస్టర్ని అడిగినా కూడా మాకు తెలియదు, మీరు మీ స్థానిక మంత్రి గారిని అడగండి అని అడుగుతున్నారు. నాకు ఎవ్వరూ తెలియదు సార్, మీరు ఎవరికైనా చెప్పి నాకు స్కాలర్షిప్ ఇచ్చేటట్టుగా చూడండి అని అమ్మాయి ఏడుస్తూ ఒక మెసేజ్ పెట్టింది మిత్రులారా. అదేవిధంగా ఎంతో మంది బిడ్డలు, దాదాపుగా 40 నుంచి 50 మంది బిడ్డలు లండన్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు. వాళ్ళందరూ నాతో ఒక జూమ్ కాల్ ఏర్పాటు చేసేసి, ఆ జూమ్ కాల్ ఏర్పాటు చేసి వాళ్ళందరూ సార్ మమ్మల్ని ఇక్కడికి పంపించారు, కానీ మాకు 20 లక్షల రూపాయలు స్కాలర్షిప్ ఇస్తాన్న telangana ప్రభుత్వం ఈరోజు మాకు మొండి చేయి చూపింది. మేమందరం కూడా రోడ్ల మీద ఉన్నాము. కొంతమందికి సూసైడల్ టెండెన్సీస్ వస్తున్నాయి, ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈరోజు మాకు ఉంది అని చెప్పేసి ఆ బిడ్డలు అంటున్నారు. నేను ఈరోజు ఒకటే మీ అందరికీ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పినంటే, ఈ బిడ్డలందరి ప్రతినిధిగా తీన్మార్ మల్లన్న పోతే బాగుంటుందా, మరి రాకేష్ రెడ్డి పోతే బాగుంటుందా? ఒకసారి చేతులు ఎత్తి చెప్పండి, ఎవరు కావాలి మీకు? రాకేష్ రెడ్డి పోతే బాగుంటుందా, తీన్మార్ మల్లన్న పోతే బాగుంటుందా? రాకేష్ రెడ్డి పోతే బాగుంటుంది. ఎందుకంటే మిత్రులారా, ఇలాంటి విద్యార్థుల బాధలు తెలిసిన వాడు, ఇలాంటి విద్యార్థుల్లాగా రాత్రింబవలు శ్రమించిన వాడు, రైతు కుటుంబంలో పుట్టిన రాత్రింబవళ్ళు శ్రమించి 10th class first class లో పాస్ అయి, అదేవిధంగా ఇంటర్మీడియట్ స్టేట్ ర్యాంకర్ గా మారి, అక్కడి నుండి కఠోరమైన కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాసి దేశంలో ఉండే రెండే క్యాంపస్లు, ఒకటి బిట్స్ పిలానీ రాజస్థాన్లో ఉంటుంది, రెండవది బిట్స్ పిలానీ హైదరాబాద్లో ఉంటుంది. బిట్స్ పిలానీ రాజస్థాన్ క్యాంపస్లో పోయి అక్కడ గోల్డ్ మెడల్ తెచ్చుకొని, అక్కడి నుండి అమెరికా పోయి అక్కడ ఫేస్బుక్, సిటీ బ్యాంక్ లాంటి కంపెనీల్లో పనిచేసి మాతృభూమి మీద ప్రేమతోని 2013లో వాపస్ వచ్చిన వ్యక్తి నేను చెప్పిన విద్యార్థుల్లాగా అలాంటి విద్యార్థుల గురించి ఆలోచిస్తాడు. మీరు ఆ కాలేజీ నుంచి చదువుకున్న విద్యార్థులు ఈరోజు ఏమేం చేస్తున్నారు, వాళ్ళ జీవితాలు ఏమైనా మారినాయని చూస్తాం. మరి అలా రాకేష్ రెడ్డి చదివిన కాలేజ్ గురించి కూడా ఆలోచించాలి కదా. మరి ఆయన రేపొద్దున మన ప్రతినిధిగా ఎమ్మెల్సీగా మనం ఆయన చట్టసభల్లో కూర్చోబెట్టినప్పుడు ఆయన ఏ కాలేజ్ నుంచి వచ్చాడో, ఆ కాలేజ్ నుంచి వచ్చిన వ్యక్తులు ఏ విధంగా చదువుకున్నారన్న విషయం గురించి కూడా ఒక్క నిమిషం ఆలోచించాలి. బిట్స్ పిలానీ నుండి ఎలాంటి గొప్ప వ్యక్తులు వచ్చిండ్రయ్యా అని అర్థం చేసుకుంటే మీరు రాకేష్ రెడ్డి ఎంత మంచివాడో మీకు తెలుస్తుంది. బిట్స్ పిలానీ నుండి మన ఈ ప్రపంచానికి అందరికీ ఈమెయిల్ అంటే ఏంటో తెలవనప్పుడే, నా మాటలు జాగ్రత్తగా వినండి, ప్రపంచానికి ఈమెయిల్ అంటే ఏంటో తెలవనప్పుడే BITS Pilani student Sameer Bhatia hotmail.com అనే ఒక కంపెనీని స్టార్ట్ చేసింది. ఆ hotmail.com అనే కంపెనీ ఆ మధ్యలో సెన్సేషన్. ఇప్పుడు ఏ విధంగా అయితే టిక్ టాక్, వాట్సాప్ ఏ విధంగా సెన్సేషన్, hotmail.com ఆ రోజుల్లో అంత సెన్సేషన్. $400 మిలియన్ అమ్మేసింది Sameer Bhatia Microsoft company hotmail.com.